ప్రస్తుతం NDA వర్సెస్ ఇండి అనే పోరు ఉంది. మోదీ వర్సెస్ రాహుల్ గాంధీ ఇవన్నీ కూడా ఇప్పుడు కాదు, NDA వర్సెస్ ఇండి అనే నడుస్తూ ఉంది. సో వీటి నడుమ రెండు వందల తొంభై రెండు దగ్గర ల్యాండ్ అయినటువంటి మోదీ కూటమికి రెండు వందల ముప్పై మూడు దగ్గర ల్యాండ్ అయినటువంటి రాహుల్ కూటమికి మధ్య ఒక వార్ నడుస్తూ ఉంది. ఎవరు ఎవరిని తమ జట్టులోకి చేర్చుకుంటే ఏ విధంగా ఎవరిని గద్దె దించవచ్చు, ఎలా గద్దెనెక్కొచ్చు అనే రాజకీయ చాణక్యం నడుస్తూ ఉంది. వీటి నడుమ మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాం. TDP JDU ఇవి గనక అటు ఇటుగా మారితే కింగ్ మేకర్స్గా వీళ్ళు ఉన్నారని చెప్పి వార్తలు వస్తున్నాయి కాబట్టి అటు ఇటుగా మారితే నెలకొనేటటువంటి పరిస్థితి ఏమిటి అనే దాన్ని బేస్ చేసుకుంటే NDA ఫైనల్ ఫిగర్స్ TDP జేడీయూతో కలిపి, NDA ఫైనల్ ఫిగర్స్ TDP జేడీయూతో కలిపితే రెండు వందల తొంభై రెండు. ఓకే, వాళ్ళిద్దరూ లేకుండా చూసుకుంటే ఇప్పుడు JDU అండ్ TDP ఈ రెండు లేకుండా ఒక లెక్కను మనం కనుక అబ్జర్వ్ చేస్తే బీజేపీకి ఎన్ని వచ్చాయి? రెండు వందల బీజేపీకి రెండు వందల నలభై. అండ్ షిండే శివసేన ఉంది కదా, షిండే శివసేన దానికన్నా వచ్చాయి ఏడు, ఎల్జేపీ ఐదు, జేడిఎస్ రెండు, జనసేన పార్టీ ఇది కూడా రెండు, ఇక యూపీపీఎల్ ఒకటి, హెచ్ఏఎం పార్టీ ఒకటి, అలాగే జెడ్పిఎం పార్టీ జెడ్పిఎం పార్టీ ఒకటి, ఎస్కేఎం పార్టీ ఒకటి, అప్నా దల్ ఒకటి, ఏజీపీ ఒకటి, అలాగే ఏజేఎస్యు ఒకటి, ఎన్సిపి అజిత్ పవార్ ఎన్సిపి ఉంది కదా అది ఒకటి. సో మొత్తంగా వీటికి అదనంగా కౌంట్ చేయాల్సిన నెంబర్ ఏంటి? వితౌట్ మనం జేడిఎస్ అండ్ TDP అంటున్నాం కాబట్టి వైసీపీ వైసీపీకి ఉండేటటువంటి ఆ నాలుగు సీట్లు అవి కూడా యాడ్ చేసుకుంటే అప్పుడు మొత్తంగా వస్తున్నటువంటి నెంబరు రెండు వందల డెబ్భై రెండు. Without any help of T D P and J D U, this is what the magic figure. So independent Ladakh Daman Diu ఒక రెండు, ఇవన్నీ కలుపుకుంటూ పోతే మనకు వచ్చినటువంటి నెంబర్ అది. So N D A with T D P and J D U రెండు వందల అరవై ఎనిమిది, వైఎస్ఆర్సీపీ లేకుండా ట్వెల్వ్ ప్లస్ సిక్స్టీన్ సీట్స్ అవి కూడా కలిపితే రెండు వందల తొంభై ఆరు సీట్స్ విత్ వైసీపీ. TDP జేడీయూలు ఉన్నా లేకున్నా మోదీ ప్రధానిగా ఐదేళ్లు ఖచ్చితంగా ఉంటారు, అది పూర్తి మెజారిటీతో. సో ఎవరు వెళ్ళిపోతారనో మోసం చేస్తారనో ఆందోళన అక్కర్లేదు అనేది ఉత్తిష్ట భారత అనే ఒక ఒక ప్రొఫైల్లో ఉన్నటువంటి సమాచారం ఇది. మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.